ఎస్ ఫ్రెండ్స్, చాలామందిలో ఒక సందేహం ఉంటుంది, నేను సక్సెస్ కాగలనా అని. నాకు రాసే మెయిల్స్లో కూడా ఇది చాలామంది ఫ్రీక్వెంట్గా రాస్తున్నారు. మా మేము ఇప్పుడు స్టార్ట్ చేస్తే గ్రూప్ వన్ వస్తుందా, ఇప్పుడు స్టార్ట్ చేస్తే గ్రూప్ టూ వస్తుందా అని ఇలాంటి సందేహాలతో వారు రాస్తున్న మెయిల్స్ చూసి ఈ వీడియో మీకు చేస్తున్నాను. అసలు సక్సెస్ వస్తుందా అని మీరు ఎదురు వాళ్ళని అడుగుతున్నారు అంటేనే మీ గురించి మీకేం తెలియదు అన్నమాట. ఓకే, ఎందుకని సక్సెస్ వస్తుందా అని ప్రశ్న నాకెలా తెలుస్తుంది? నాకంటే ఇంకొక వ్యక్తికి. సక్సెస్ దేని మీద డిపెండ్ అయి ఉంటుంది? నేను సింపుల్గా చెప్తాను. First of all your abilities, అంటే నీ సామర్థ్యాలు. నీ సామర్థ్యాల్లో నీ ఏకాగ్రత, నీ నిబద్ధత, కాన్సన్ట్రేషన్ అండ్ కమిట్మెంట్, నీ మెమరీ పవర్, నీ గ్రాస్పింగ్. ఆ గ్రాస్పింగ్ ఎలా వస్తుంది? మనకి జన్యు సంబంధంగా మనలో చేరుతుంది, లేదా ప్రాక్టీస్ ద్వారా గ్రాస్పింగ్ అవుతుంది, అంటే దాన్ని గ్రహించుకోగలుగుతాం. And understanding about the different issues, application thoughts, ఇలాంటివన్నీ ఉంటేనే మీరు సక్సెస్ అవటానికి అవకాశం ఉంది. అలాంటప్పుడు మీకు ఆ శక్తులు, I mean అప్పుడు చెప్పిన ఈ గుణాలు, మెమరీ కావచ్చు, గ్రాస్పింగ్ కావచ్చు, అవి ఉన్నాయా లేవా అని who is correct judge, who will judge you properly? నీ గురించి జడ్జి చేయటానికి నువ్వు తప్ప ఎవ్వరు ఫిట్ కాదు. పర్ఫెక్ట్ జడ్జ్ అంటే you only the perfect judge. Got it? So మిమ్మల్ని మీరు కళ్ళు మూసుకుని ఆలోచించండి, నేను ఎన్ని గంటలు చదువుతాను, how many works I can get. ఆ చదవటం అంటే కొంతమంది పదహారు పద్దెనిమిది గంటలు కూడా చదువుతారండి. కానీ ఇక్కడ నేను చెప్పేది కమిట్మెంట్తో చదువుతారా, ఏకాగ్రతతో చదువుతారా, గ్రహించుకుంటూ అంటే grasping by by studying and grasping and memory అవుతుందా? ఇవి నాకు కావాల్సిన ప్రశ్నలు. నేను చెప్తానండి, కరెక్ట్గా చదివితే eight nine hours oh super per day. అర్థమైందా? సరిగ్గా చదవటం అంటే అర్థం ఏంటి? కుర్చీలో కూర్చుని నిటారుగా చదవటం అని కాదు, అది బుర్రకి ఎక్కితే సరిగ్గా చదివినట్టు, బుర్రకి ఎక్కకపోతే సరిగ్గా చదవనట్టు. పదహారు గంటలు చదివినా నీకు ఉద్యోగం రాదు సరిగా బుర్రకు రీచ్ అవ్వకపోతే బ్రెయిన్కి. ఎనిమిది ఏడు గంటలు చదివినా కొంతమందికి వచ్చేస్తుంది. ఓకే, సో ఇక్కడ అదే నేను చెప్తుంది. నాకు బాగా గుర్తండి, ఒక రూమ్లో ముగ్గురు ఫ్రెండ్స్ ఉండేవారు అశోక్ నగర్లో, హైదరాబాద్లో.
వీళ్ళ ముగ్గురు, అందులో ఇద్దరు వ్యక్తులు చాలా సీరియస్గా ఉండేవాళ్ళు. ఒకడు చాలా జోవియల్ పర్సన్, ఎప్పుడు ముస్తఫా ముస్తఫా అని ఒక పాట వేసుకుని తిరుగుతూ ఉంటాడు. వాడు మహా చదివితే ఒక ఆరేడు గంటలు చదువుతాడు. అసలు ఎవరు కూడా వీడికి ఉద్యోగం వస్తుందా అనే డౌట్ ఉంటుంది. మిగతా ఇద్దరిని చూసి వాళ్ళు పదహారు పద్దెనిమిది గంటలు చదువుతారు. అమ్మో వాళ్ళ గ్యారెంటీ వస్తుంది, వీడు ఒకడే రూమ్మేట్, వీడు ఒక ఆడ్ మ్యాన్ ఇక్కడ అనుకునేవాడు. సరే, రిజల్ట్స్ వచ్చినాయి గ్రూప్ వన్. సర్ప్రైజింగ్లీ ఫెలోకి డిఎస్పి వచ్చింది. ఆ ఇద్దరిలో ఒకళ్ళకి ఏదో ఎంపీడీఓ అనేది వచ్చింది, ఒకళ్ళకి అసలు రాలేదు. What is the reason? ముగ్గురు ఫ్రెండ్స్ డిస్కషన్తో చదివేవాళ్ళు, కష్టపడి చదివారు పాపం. అందులో ఇద్దరైతే మరీ ఇదే మా లైఫ్ అండ్ డెత్ అనుకుని చదివారు. ఇప్పుడు మీరు కూడా మొదలెడుతున్నారుగా, అందుకే టెంపరేచర్ పెరిగిపోయింది రెండు తెలుగు రాష్ట్రాల్లో మీ చదువు తట్టుకోలేకే. మరి వాడికి ఎలా ఉద్యోగం వచ్చింది? ఇప్పుడు ఒక సగటు ప్రిపేర్ అయ్యేవాడిని అడిగామనుకోండి, ఏముంటుంది సార్ ఇంటర్వ్యూలో మేనేజ్ చేసి ఉంటాడు, లేదా వాడికి పేపర్లు వచ్చి ఉంటాయి, లేదా సుడి కలిసి ఉంటుంది అని ఇక ఒక ముగింపు ఇస్తారు వాళ్ళు. అవన్నీ కాదు, అందుకే చెప్పాను మీరు ఎన్ని గంటలు చదువుతున్నారు అనేది నాకు అసలు ముఖ్యం కాదు. బట్ యావరేజ్గా eight to nine hours with full hundred percent కాన్సన్ట్రేషన్తో చదివితే డెఫినెట్గా you will be fit. ఎందుకని చాలామంది టీచర్లు, ఎంప్లాయీస్ నన్ను అడుగుతున్నారు, సార్ మేము ఎట్లా చదవాలి, మాకు టైం సరిపోదు, అటు ఆఫీస్కి వెళ్ళాల్సిందే, లీవులు ఇవ్వటం లేదు మాకు టీచర్లు, వీళ్ళందరూ అడుగుతున్నారు. ముఖ్యంగా తెలంగాణలో జేపీఎస్లా ఉద్యోగం చేయటం పెద్ద ఇష్టం లేదు, కానీ వాళ్ళకి చదివే టైం లేదు, అది ప్రాబ్లం. ఇదే చెప్పాను నేను, అటు ఒక ఫోర్ అవర్స్ ఇటు ఒక four hours per day and Saturday Sundays and holidays చాలా ఉన్నాయి కదా. ఇవన్నీ పర్ఫెక్ట్గా మీరు ఏకాగ్రతతో వాడితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని ఛాన్స్ ఉంటుంది. అవుతారని చెప్పలేదు, ఛాన్స్ ఉంటుంది అంటున్నాను. ఈ విషయాన్ని బాగా దృష్టిలో పెట్టుకోండి. ఎప్పుడు కూడా ఎవరైనా మిమ్మల్ని అంటే స్వీట్గా చెప్పే మాటలు నచ్చుతాయి, ఖరాఖండిగా చెప్పే మాటలు ఎవరికీ నచ్చవు, మీకే కాదు. ఖరాఖండిగా అంటే నేను క్లారిటీగా చెప్తున్నాను, అరే బాబులు ఈ కోచింగ్లు ఇవన్నీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ నీ యొక్క టోటల్ ఎబిలిటీస్ మీద ఆధారపడి ఉంటుంది. అలాగే కొంతవరకు మెంటార్షిప్ మీద ఆధారపడి ఉంటుంది. ఓకే, ఒక గుడ్ మెంటార్ ఎప్పుడు కూడా ప్రాపర్ వేలో మిమ్మల్ని తీసుకెళ్తాడు. ఆ మెంటార్ కరెక్ట్గా ఉన్నా మీకు కొంతవరకు సపోర్ట్, అది కూడా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉండదు. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, నేను అదర్ వీడియోలో కూడా చెప్పాను, మీ యొక్క సక్సెస్లో ఒక కీలకమైంది ఫిజికల్ ఫిట్నెస్ అని దీనికి ముందు వీడియోలో. మరి దాన్ని మీరు ఆలోచించుకున్నారా?
Physical fitness not only for sports persons, for any human being to improve their performance, physical fitness is one of the important factors. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఉంది సంతోషంతో ఉండాలి, హ్యాపీనెస్, ఓకే, ఎంథ్యూజియాజం, హుషారుగా ఉండాలి. ఇవన్నీ కలిస్తేనే సక్సెస్ అండి. కాబట్టి మీరు ఎన్ని గంటలు చదివారని కాదు, మీకు వస్తుందా రాదా అని ఒకటి జడ్జిమెంట్ చేయటం వేస్ట్, అది అయ్యే పని కాదు. జనరల్గా చెప్పొచ్చు కానీ మీకు, బట్ స్పెసిఫిక్గా చెప్పటం నీకు వస్తుంది నీకు రాదు అని. ఈరోజు నాకు ఒక twenty years girl phone mail చేసింది. మెయిల్ చేసిన దాని సారాంశంలో, సార్ నేను మీతో ఒక్కసారి మాట్లాడతా, ఎక్కువ సార్లు అడగను లైఫ్లో. She is from Delhi University geography, so appearing for civil service. Now నేను గ్రూప్ వన్కి వెళ్ళాలా సివిల్స్కి వెళ్ళాలా? She belongs to Telangana. Okay, then I said, ఒక పది నిమిషాలు మాట్లాడాను. మాట్లాడిన తర్వాత ఒకటే చెప్పాను, నువ్వు ఆరు నెలలు కష్టపడితే నీకు చాలా ఛాన్స్ ఉంది రావటానికి. At her twenty, see the exposure, outlook, understanding capabilities, application orientation, ఇవన్నీ how she got I don't know, but it's enough. నేను అదే చెప్పాను, ఒక్కవేళ రాకపోతే అప్పుడు యూపీఎస్సీ అటెంప్ట్ ఇవ్వు, ఇప్పుడు అక్కర్లేదు అని చెప్పాను. సో ఇలా మనం జడ్జిమెంట్ ఇవ్వాలి అన్నా కొన్ని పారామీటర్స్ మనం లైన్లోకి తీసుకోవాలి, రైట్? అది తీసుకోవాలి అంటే ఒక స్టడీ లాగా ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు మిమ్మల్ని మీరు స్టడీ చేసుకోండి. Can I do this one? Can I write like this? Can I read these many hours with concentration? నా మెమరీ సామర్థ్యం ఏంటి? ఓకే, ఇప్పుడు నేను ఉన్నాను, నాకు స్వల్పకాలిక మెమరీ బ్రహ్మాండంగా ఉండదు, దీర్ఘకాలిక మెమరీ ఉండదు. స్వల్పకాలికం అంటే మరీ గజనీలాగా కాదు, ఒక రెండు మూడు నెలలు అయితే బ్రహ్మాండం గుర్తుంటాయి. మరీ ఆరేడు నెలలు తొమ్మిది నెలలు సంవత్సరం అయితే చాలా మర్చిపోతాను నేను. బట్ నాకు ఇదే స్వల్పకాలిక స్వల్పకాలిక మెమరీ చాలా ఎగ్జామ్స్లో సక్సెస్ ఇచ్చింది. అలా మనల్ని మనం అర్థం చేసుకోవాలి, మనం దేని ఫిట్ అవుతామో చూసుకోవాలి. కాబట్టి సక్సెస్ అనేది ఏదో ఈ బోడి కోచింగ్ సెంటర్లు లేదా పదహారు గంటలు చదివే మీ కల్చరు ఇవి కాదు. నేను చెప్తున్న ప్రతి యాంగిల్ని కరెక్ట్గా అర్థం చేసుకోండి, మీకు సక్సెస్ అంటే ఏంటి అర్థమైంది. వన్ అటెంప్ట్లోనే కొట్టి చూపించచ్చు. విన్నారా? అవి మళ్ళీ వన్ అటెంప్ట్లో కొట్టి, నేను చెప్పినవి చేస్తే కొడతారని చెప్తున్నాను. అప్లికేషన్ ఓరియంటేషన్ మైండ్ కావాలని చెప్పాను. కాబట్టి మీలో ఒక లైనే పట్టుకుంటారు, మొత్తం అర్థం చేసుకోరు. కాబట్టి నాకు ఫిజికల్ ఫిట్నెస్ ఇంపార్టెంటే, రైటింగ్ ప్రాక్టీస్ ఇంపార్టెంటే, టైం మేనేజ్మెంట్ ఇంపార్టెంటే, ప్రాపర్ షెడ్యూల్ ఇంపార్టెంటే, షెడ్యూల్ ప్రకారం చదవటం ఇంపార్టెంటే, కేవలం బుక్సే కాకుండా వివిధ రకాల దినపత్రికలు, మ్యాగజైన్స్ అన్నీ చదవటం ఇంపార్టెంటే. ఇవన్నీ మిక్స్ చేస్తేనే బాబులు Success. I think మీకు సగ ఉద్యోగం వస్తుందా రాదా ఎవరు చెప్పాలా? You only, నేను కాదు, ఇంకొకళ్ళు కాదు. ఓకే, I think మిమ్మల్ని మీరు స్టడీ చేసుకోండి. Introspect yourself. If you fit for this all things things last five videos నేను చెప్పినవి, go ahead. Success will come to your way. It will catch you. No need to run a behind the success. All the best.